కూటమి సర్కార్ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా వైసీపీ శ్రేణులు చిత్తూరులో నిరసన చేపట్టారు. దేశానికి అన్నం పెట్టే అన్నదాతలపై తెదేపా ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును ఎండగడుతూ గిరింపేట దుర్గమ్మ గుడి వద్ద నుండి కలెక్టరేట్ వరకు పాదయాత్రగా వెళ్లి జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ విద్యాధర్కి అన్నదాతలు ఎదుర్కొంటున్న సమస్యలను ఏకరువు పెడుతూ విజ్ఞాపన పత్రం అందజేశారు. శాంతియుతంగా చేపట్టిన ఈ పాదయాత్ర ర్యాలీలో పెద్ద ఎత్తున రైతులు, వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు. చిత్తూరు సమన్వయకర్త విజయానందారెడ్డి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీ రెడ్డప్ప, కుప్పం నుండి ఎమ్మెల్సీ భరత్, పలమనేరు నుండి వెంకటేగౌడ, పూతలపట్టు సునీల్, గంగాధర, నెల్లూరు కృపాలక్ష్మి, వైసీపీ సీనియర్ నాయకులు, రైతు, మహిళా యువజన విభాగాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ సీనియర్ నాయకులు చిత్తూరు సమన్వయకర్త విజయానందారెడ్డి మాట్లాడుతూ రైతు భరోసా కింద కేంద్రం సాయం చేయకుండా అన్నదాత సుఖీభవ పేరుతో అదనంగా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్న చంద్రబాబు ఎన్నికల హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో రైతులకు అందిస్తున్న ఎంఎస్సీ రైతు పంట బీమాను ఎత్తివేయడం కూటమి సర్కార్కు రైతులపై ఉన్న చిన్నచూపుకు తార్కాణమని అన్నారు. తుఫానుతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని, పంట ధరల స్థిరీకరణ చర్యలు చేపట్టి రైతుల వద్ద తడిసిన రంగుమారిన ధాన్యాన్ని మద్దతు ధరకు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
అశేష జనవాహినితో వచ్చినటువంటి రైతు సోదరులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా సూపర్ సిక్స్ భాగంలో అమలు చేయాల్సినటువంటి అన్నదాత సుఖీభవ అనే పథకం కింద రైతులకు ఇస్తానటువంటి ఇరవై వేల రూపాయలు వెంటనే చెల్లించల్లా, తడిచిన ధాన్యం, రంగుమారిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలా. ప్రత్యేకించి చిత్తూరు జిల్లాలో మామిడికాయ పంట మీద ఆధారపడిన రైతులు ఎక్కువగా ఉన్నారు. ఆ మామిడి పంటకు ధరల స్థిరీకరణ కింద ఒక నాణ్యమైన ధరను ప్రవేశపెట్టి రైతులు అన్యాయం కాకుండా రైతులందరినీ కాపాడాలని, అదేవిధంగా సూపర్ సిక్స్లోని ఏవైతే హామీలు ఇచ్చారో ఈ హామీలన్నీ అమలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాడతాం, ప్రజల పక్షాన ఎప్పుడూ నిలబడతామని తెలియజేసుకుంటున్నాం.